నమస్తే, డాక్టర్ స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. సార్, అలాగే prostate గ్రంథి పెరిగితే చికిత్స ఏంటి?
మంచి ప్రశ్న అండి. ఎందుకంటే prostate గ్రంథి అనేది పురుషుల్లో మాత్రమే ఉంటుంది, అది మూత్రాశయం కింద ఉంటుందండి. ఆ ఉన్నటువంటి ఆ గ్లాండ్ ఏం చేస్తుంది అనేది అందరికి తెలియాలి. ఎందుకంటే ఎవరైనా సరే prostate గ్రంథి పెరిగింది అంటే వయసుతో పాటు పెరుగుతుందండి. అది అదేమి కొత్త గ్రంథి కాదు. ఆ గ్రంథిలో ఏముంటుందో చూద్దాం. ఇది బ్లాడర్, మూత్రాశయము. దీని కింద వైటిష్గా మీకు కనబడుతుంది గ్రంథి, ఇదొకటి, పక్కన ఇంకోటి కనబడుతుంది. ఆ రెండిట్లో రెండు ఈక్వల్గా ఉండాలండి. ఒక లోపు పెద్ద పెరిగింది, పైకి ఎగబాకుతుంది, బ్లాడర్లోకి వెళ్తుంది అంటే దానివల్ల కొంత అబ్స్ట్రక్షన్ వస్తుంది. యూరిన్ పదే పదే పోవాలనిపిస్తుంటుంది, పోయినప్పుడు సరిగా రాదు, దార సన్నమవుతుంది. ఎవరైనా చూసినట్లయితే యూరిన్ స్ట్రీమ్ తగ్గిపోతుందండి. తగ్గడానికి కారణం ఏంటి అంటే ఇది బ్లాడర్ కింద ఉన్నటువంటి prostate గ్రంథి పెరగడమే. ఇది వయసుతో వచ్చేది, ఇదేమి క్యాన్సర్ కాదండి. ఆ గడ్డ ఎలా ఉంది చూద్దాం. పైన ఇది యూరినరీ బ్లాడర్, కింద prostate గ్రంథి ఉంది. ఇది గుత్తులు గుత్తులుగా పెరుగుతుందండి. ఇది కాలీఫ్లవర్ లైక్ అపియరెన్స్ ఉంటుంది దీనికి. ఈ అపియరెన్స్లో అవి మెల్లగా మూత్ర నాళాన్ని టైట్ చేస్తాయి. కాబట్టి పదే పదే మూత్రం పోయాలన్నా, లేక మూత్రం దారి తగ్గినా, లేక మూత్రం ఆగిపోయినా అవకాశం ఉంటుంది. అట్లా అట్లా ఉంటే దాన్ని ఎండోస్కోపీ చేస్తామండి. ఎండోస్కోపీ ద్వారా ఏం చూస్తున్నాం చూద్దాం. ఇక్కడ ప్రాస్టేట్లో క్యాన్సర్, కొన్నిసార్లు క్యాల్కులస్ అంటే స్టోన్ వస్తుంది. వీటికి ఎండోస్కోపీ చేసి దాన్ని చిన్న చిన్న పలుగులుగా తరిగేస్తాం. ఆ తర్వాత మళ్ళీ నార్మల్ జీవితం ఉంటుంది. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్లో ఎప్పుడైనా ఇది ప్రాబ్లం కలుగజేయచ్చు. మూత్రం ఆగిపోతే మాత్రం ఎండోస్కోపీ చేసి తీసేస్తాం. లేని పక్షంలో ఎస్ దానికి మందులు ఉంటాయి, తొలి దశలో మందులు ఉంటాయి. ఆ మందుల ద్వారా సైజ్ తగ్గితే మళ్ళీ మూత్రం సాఫీగా వస్తుంది. పదే పదే మూత్రం పోయాల్సి వచ్చినా లేక స్ట్రెయిన్ కావాల్సి వచ్చినా తప్పకుండా prostate గ్రంథి పెరిగిందని అర్థం. దానికి స్కాన్ చేసి సరైన treatment తీసుకుంటే సంతోషం.
Right sir, thank you very much. Prostate గ్రంథి చికిత్స గురించి చాలా చక్కగా వివరించారు. Thank you very much అండి.
Welcome.
ఇది ఇవాటి డాక్టర్ స్వతంత్ర. చూస్తూనే ఉండండి స్వతంత్ర.